సార్, గతంలో అవనిగడ్డకి ఇన్ఛార్జిగా ప్రకటించేటప్పుడు వయసు రీత్యా పోటీ చేయనన్నారు. ఇప్పుడు ఎట్లా మళ్ళీ మంచి మాట్లాడారు?
వయసు రీత్యా అని మీతో చెప్పారా?
చెప్పారు, ఆయనే చెప్పారు.
ఏమని?
వయసు రీత్యా నేను రాజకీయాల్లో కొనసాగలేను కాబట్టి మా అబ్బాయిని ఇన్ఛార్జిగా ప్రకటిస్తాము అని చెప్పి చెప్పారు.
దేనికి? అసెంబ్లీకి. ఇప్పుడు నేను పోటీ చేస్తున్నది దేనికి?
అవును సార్, రాజకీయాలకు నేను దూరంగా ఉంటా అన్నారు ఆ రోజు.
రాజకీయాలకు దూరంగా ఉంటాననేది మీరు ఊహించుకుంటే ఎవడేం చేయలేడు. ఆయన పార్లమెంట్కి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదన్నా నీ సేవలు కావాలి ఈ రాష్ట్రానికి, ఈ నియోజకవర్గం ద్వారా ఈ రాష్ట్రానికి నీ సేవలు కావాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూర్చోబెట్టి మాట్లాడారు. నీ అంత ఇమేజ్, ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావటం వల్ల రాజకీయాల మీద పోను పోను మనుషులు విలువలు లేకుండా ప్రవర్తిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కేవలం అధికారమే కాంక్షగా, పదవి మాత్రమే కాంక్షగా బతు ఇవాళ మనుషుల్ని ఇటు దూక అటు దూక చూసేటువంటి ఈ పరిస్థితుల్లో నీలాంటి నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి నాకు అవసరం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కోరిన కోరిక మీదట సరే అయితే నేనే పార్లమెంట్కి వస్తానని చెప్పి ఆయన చెప్పినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దానికి అంటే మీరందరూ ఎట్లా ఉందంటే మీ పరిస్థితులు, ఎందుకు వచ్చారు, ఈయన ఇంత మంచి పేరు మంచి అభ్యర్థిని ఎందుకు పెట్టారన్నటువంటి మీరు బాధపడితే ఎట్లాగా?
మేము
అవతల తరపున కూడా మీరే బాధపడితే ఎట్లాగా?
మీ అభ్యర్థే అంతకుముందు చెప్పారు, మళ్ళీ ఇప్పుడు ఏంటి కారణం అని అడుగుతున్నాం అది.
వా నేను చెప్పాను, వారి నోటితో వారు మాట్లాడతారు.
మీరు ఆ రోజున అసెంబ్లీ స్థానానికి అడిగినప్పుడు ఈ పార్టీ ఆదేశాల మేరకు నేను ఇలా పార్లమెంట్కి అయితే నువ్వు సరిపోతావన్నా అని అన్నారు. అందుకని అసెంబ్లీకి వదులుగాని పార్లమెంట్కి కంటెస్ట్ చేయమని సీఎం గారు చెప్పారు. దాని నుంచే కంటెస్ట్ చేస్తున్నాను నేను.
సార్, ఇప్పుడు మొత్తం అంటే సింహాద్రి చంద్రశేఖర్ గారిని ఎంపీగా వేశారు, మొత్తం టీం సెట్ అయింది.
సెలవు.
గతంలో ఉన్న ఆయన బయటికి వెళ్ళారు. ఇప్పుడు ఎట్లా ఉంటుంది సార్ మీ పార్లమెంట్ ఈక్వేషన్?
గతంలో ఆయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇవన్నీ మేము పరిగణలో తీసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడు, జగన్ గారు ఇమేజ్ మీదే గెలిచారు. గతం ఎవరు, ఎక్కడా, ఎక్కడి నుంచి వచ్చారు, మా ఊరా మా ఊరు కాదా, ఏం చదువుకున్నారు, డాక్టర్ గారా యాక్టర్ గారా అని మేమేం చూడాల. ఆ రోజు జగన్ గారు పంపించారు, జగన్ గారు బొమ్మ పెట్టాం, జగన్ గారు బొమ్మ పెట్టుకునే ఏడుగురు ఎమ్మెల్యేలు పార్లమెంట్ సభ్యుడు గెలిచాం. కాబట్టి ఎవడి కర్మ ఆడు అనుభవిస్తాడు. ఇవాళ ఒక మంచి డాక్టర్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ఆ డాక్టర్ గారిని తీసుకుని జగన్ గారు బొమ్మ పెట్టుకుని ఏడుగురు అసెంబ్లీ ఎమ్మెల్యేలు అట్లాగే పార్లమెంట్ సభ్యుడు గెలిచి మళ్ళీ వస్తాం.
Please subscribe dot news.